రాష్ట్ర ప్రభుత్వం వివిధ రకాల పంటలు సాగు చేసుకునే ఆయకట్టుదారులకు సహాయపడేందుకు ఏర్పాటు చేసిన సాగునీటి సంఘాల పాలక వర్గాల ఎన్నికలు ఏకపక్షంగా జరిగాయని మొగలిపురం రైతు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెందుర్తి నియోజకవర్గం నేత గండి రవికుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం సాధారణ ఎన్నికలను మరిపించే రీతిలో సాగునీటి సంఘాల ఎన్నికలను రాజకీయం చేయడం, ఒకే వర్గం వారికి పక్షపాతంతో ఎన్నికల్లో చోటు కల్పించడం అన్యాయమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అమాయక రైతులకు పోటీ పెట్టి వారిని రాజకీయాల్లోకి లాగేందుకు ప్రయత్నించడం కంటే నామినేషన్ పదవుల్లో మాదిరిగా తెలుగుదేశం పార్టీకి చెందిన వారికి పదవులు కట్టబెడితే బాగుండేదని ఎద్దేవా చేశారు. సాగునీటి సంఘాల ఎన్నికల అధికారులుగా వ్యవహరించిన గ్రామ రెవెన్యూ అధికారులు, చివరికి మండల తహసీల్దార్ సైతం సాగునీటి సంఘాల ఆయకట్టుదారుల రైతులు ఓటు గల్లంతు విషయంపై ప్రశ్నిస్తే జవాబు చెప్పలేని దుస్థితిలో ఉన్నారని పేర్కొన్నారు. నిజమైన ఆయకట్టుదారులైన రైతులకు కొన్ని చోట్ల ఓట్లు లేవని అధికారులు ప్రకటించగా, మరికొన్ని చోట్ల ఎన్నికల నిర్వహణలో అధికారులు ఏకపక్షం వహించారని గండి రవి దుయ్యబట్టారు. మొగలిపురంలో తనకు ఓటు లేకుండా చేశారని ఆయన గుర్తు చేశారు. చాలా చోట్ల రైతులకు జరిగిన ఈ అన్యాయంపై ప్రభుత్వం స్పందించాల్సిన అవసరం ఉందని ఆయన పేర్కొన్నారు. ప్రజలకు తిండి గింజలు పండించే అమాయక రైతులను రాజకీయాలకు బలి చేయొద్దని, వారంతా కలిసి చర్చించుకుని ఏకగ్రీవంగా శాంతియుతంగా ఎన్నికలు జరిగేలా చూడాలని గండి రవికుమార్ డిమాండ్ చేశారు. అనంతరం ఆయన సబ్బవరం తహసీల్దార్ కార్యాలయంలో అధికారికి వినతి పత్రం సమర్పించారు. ఈ మీడియా సమావేశంలో గండి రవికుమార్తో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు బోకం శ్రావణ్ కుమార్, ఇండి గబ్బిలి దేముడు బాబు, ఎడ్ల నాయుడు, వివిధ గ్రామాలకు చెందిన రైతులు పాల్గొన్నారు.
ఏదైతే మరి రాష్ట్ర వ్యాప్తంగా నీటి సంఘాల ఎలక్షన్స్ మరి ప్రభుత్వం జరిపిస్తున్నదో దానిలో భాగంగానే ఈవేళ మొగలిపురంలో మల్లినాయుడు చెరువు, పెదబట్లవాని చెరువు, నేరెళ్ల చెరువు మూడు చెరువులకి ఎలక్షన్ జరుగుతుంది. మరి ఆ రెండు చెరువులు కూడా ఏదైతే పెదబట్లవాని చెరువు, మల్లినాయుడు చెరువు ఉందో ఆ రెండు చెరువులు కూడా సజావుగా రైతులందరినీ కూర్చోబెట్టి, జనరల్గా ఒక చెరువు కింద రైతులందరూ కూర్చొనే వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుని వాళ్ళలో వాళ్ళే ఎన్నుకొని ఆ పేర్లు ఇచ్చేసే పరిస్థితి గతంలో ఎప్పుడు చూసాం. మరి ఇప్పుడు ఎన్నడూ లేని విధంగా మరి ఇది నేను నేరెళ్ల చెరువుకు సంబంధించి మాట్లాడుతున్నాను. నేరెళ్ల చెరువులో నేను ఒక రైతుని, ఓటర్ లిస్టులో ఫస్ట్ పేరు గండి రవి అని చూడండి మీరే లిస్టులోని ఫస్ట్ నేమ్ నేనే, నేను అదే రైతుగా ఇవాళ మాట్లాడుతున్నాను. ఆ చెరువు కింద ఉన్న రైతులు ఎవరికి ఇంటిమేషన్ ఇవ్వకపోగా మేము వెళ్ళి బీఆర్ఓ గారిని ఏమమ్మా మరి మేము రైతులు ఉన్నాం కదా, పార్టీ పరంగా కాకపోయినా పెదబట్ల వాని చెరువు ఉంది, నేరెళ్ల వాని చెరువు లేదు, నేరెళ్ల వాని చెరువు లేదు, నేరెళ్ల వాని చెరువు కింద రైతులకి ఇంటిమేషన్ లేదు. ఒక ఆరుగురు పేర్లు ఇచ్చేసి ఈవేళ మీరు వెళ్ళి చూస్తే మొగలపురంలో ఒక పది మంది ఎంతమంది వచ్చారు సుమారు. ఈ ఓటర్ లిస్ట్ కూడా మీకు ఇస్తాను. నూట డెబ్బై రెండు వందల మంది రైతులు ఉంటే ఆరుగురు పేర్లు రాసేసుకొని పది మంది వెళ్ళి ఓట్లు వేసేస్తే వీళ్ళనే మీరు ఇచ్చేస్తే మేమేమంటున్నామంటే ఈ మాత్రం దానికి ఎలక్షన్ ప్రొసీజర్ ఎందుకు మీకు?
అంటే పెందుర్తి నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తున్నారు మీరు. దీన్ని రాజకీయ దురుద్దేశంతోనే మీ పేర్లు మీకు చెప్పలేదని అంటారా?
ఇది రాజకీయ దురుద్దేశంతో నేను మాట్లాడట్లేదు. ఆల్రెడీ మీరు ఈ విషయాన్ని మా పార్టీ మా పార్టీ ఎలక్షన్స్ బహిష్కరించిందని చెప్పి మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో దాన్ని మేము శిరసా వహిస్తున్నాం.
మీరు మాట్లాడలే వాళ్ళు
మేము అడిగింది ఏంటంటే యాజ్ ఏ రైతుగా యాజ్ ఏ రైతుగా నేను మాట్లాడేది ఏంటంటే చెరువు కింద మీరు ఎలక్షన్ జరిపేటప్పుడు ఎలక్షన్ ఏకపక్షంగా ఇప్పుడు తవ్వానపాలెం ఉంది, ఇప్పుడు శ్రావణ్ చూడండి, శ్రావణ్ వచ్చాడు, ఇక్కడ నామినేషన్ చేశారు వీళ్ళు. తవ్వానపాలెంలో యాజ్ ఏ రైతుగా ఈయన కూడా అక్కడ ఒక లీడ్ చేస్తున్నాడు, ఒక రైతుగా నామినేషన్ వేశాడు. నామినేషన్ అయితే వీళ్ళు వేసిన రెండు నామినేషన్లు రిజెక్ట్ చేశారు.
ఆయకట్టుదారు.
అక్కడ గొడవ పెడితే గొడవ పెడితే ఏ బేస్ మీద ఉన్నారంటే మీరు లోన్లు క్లియర్ చేయలేదు, నో డ్యూ సర్టిఫికేట్ తీసుకోవాలని చెప్పారు. వీఆర్ఓ ఎప్పుడు చెప్పాలండి నో డ్యూ సర్టిఫికేట్ తీసుకోవాలని? తాండూరు వేయాలి కదా, తాండూరు ఎలక్షన్కే తాండూరు వేశారు మీరు. నో డ్యూ ప్రతి ఒక్కరికి పాస్బుక్ ఉండాలి, నో డ్యూ ఉండాలి అని చెప్పి మీరు మీరు చేస్తే ఎవరికైనా వీఆర్ఓలు మండల స్థాయిలో ఎంఆర్ఓ గారు మేము మాట్లాడితే ఏమండి మాకు రిప్రజెంటేషన్ అసలు సచివాలయంలో మీరు ఇవి ఇవి ఏవైతే ఉన్నా ఇవి అంటించలేదని మేము వీఆర్ఓ గారిని అడిగితే ఏమోనండి మాకు తెలియదని ఆవిడ as election officer Mogalapuram V R O చెప్పిన ఆన్సర్ ఎస్ఐ గారి సమక్షంలో. కావాలంటే ఆ ఫోటోలు కూడా పెట్టమని పెడతాను. ఎవరో వచ్చి అంటించుకెళ్ళిపోయారంటే మరి మీ చెరువు సంగతి నాకు తెలియదండి ఆవిడ నోటంటే. ఎంఆర్ఓ గారిని అడిగితే మేము అన్ని ప్రొసీజర్లు ఫాలోఅప్ చేసామని చెప్పి ఈయన ఎవరో ఈయన నెంబర్ ఇచ్చారు. ఎవరైనా కె శివప్రసాద్ గారు అంట. ఈయన ఈ ఈ ఎలక్షన్ ఆటలకి ఎలక్షన్ ఆఫీసర్ అని చెప్పి.
ఈఆర్ఓ అనేసి.
నేను ఒక రైతునండి, ఇక్కడ ఇంతమంది రైతులు, ఇదిగో రైతులు ఎంతమంది సంతకాలు పెట్టారో చూడండి. ఇక్కడ మేము అడిగింది ఏంటంటే మీ పార్టీ పరంగా రాజకీయ పరంగా మేమేం మాట్లాడట్లేదు. ఇక్కడ యాజ్ ఏ రైతుగా మీరు చెరువులను బాగు చేయాలి, రైతులను బాగు చేయాలనే ఉద్దేశం మీకు ఉన్నప్పుడు రైతులను అందరినీ కూడగట్టి రైతుల సమక్షంలో ఏ గ్రామ సభలు పెట్టండి, తప్పే ఉంది. గ్రామ సభలు పెట్టి గ్రామ సభల్లోనే ఏకీకరణ చేసుకోండి. మొన్న మీరు చేశారు అంటే మీరు ఇప్పుడు ఏదైనా మాట్లాడితే మళ్ళీ రాజకీయంగా మాట్లాడుతాను అంటారు. మేమేమంటున్నామంటే మీరు ఇది కూడా ఎలక్షన్ కాకుండా మీరు రైతులను మభ్యపెట్టి ఎలక్షన్ అనే ముసుగులో మీ పేర్లు పెట్టుకునే కన్నా డైరెక్ట్ నామినేట్ చేసుకోండి. మీ తాలూకు మనుషులు నామినేట్ చేసుకొని మీరే చేసుకోండి, మేము అడగట్లేదు కదా. మేము ఎలక్షన్ పెట్టండి ఇచ్చేయండి మేము అడగట్లేదు కదా.